Hello everyone, welcome to Lasya tailaring. So ఈరోజు వచ్చేసి పేపర్ మార్కింగ్ ఎలా చేయాలి బిగినర్స్ అనేది క్లాస్ అనమాట. So don't skip, please like, share, subscribe అండి. సో ఇక్కడ వచ్చేసి నేను న్యూస్ పేపర్ తీసుకుంటున్నాను. సో ఇలాగా మధ్యలోకి పొడవుగా ఉన్న సైడ్ మాత్రమే మీరు ఇలాగా ఫోల్డ్ చేయండి, ఓకేనా. సో ఇక్కడ నేను లెఫ్ట్ హ్యాండ్ చూపిస్తున్నాను, రైట్ హ్యాండ్ది ఇలాగ పేపర్ ఫోల్డ్ చేయండి, ఓకేనా. రైట్ హ్యాండ్ది మాత్రమే ఫోల్డ్ చేస్తే మన సైడ్ ప్యాక్ వస్తుంది, ఆపోజిట్లో ఓపెన్స్ అనేవి ఉంటాయి అన్నమాట, ఓకేనా. సో ఇలాగ వేసుకున్న తర్వాత ఇటు సైడ్ మనకి టూ ప్యాక్స్ అనేవి వస్తాయి.
ఇక్కడ వచ్చేసి పొడవు వెడల్పు నేను మెజర్ అయితే ఏం తీసుకోవట్లేదండి, పేపర్ ఎంత ఉందో అంతే నేను మెజర్ అనేది చేస్తున్నాను, ఓకేనా.
పైన పేపర్ ఎప్పుడు కూడా వన్ ఇంచ్ ఎక్కువ ఉండాలి, కింది పేపర్ తక్కువ ఉండాలి, ఓకేనా. అది ఫ్రంట్ బ్యాక్ అన్నమాట. సో నేను సాదా బ్లౌజ్ ఎలా కట్ చేయాలి అనేది చూపిస్తున్నాను, జస్ట్ మీకు మార్జిన్ కోసం మాత్రమే ఇది. మీరు ఇలానే కట్ చేసుకున్నా నో ప్రాబ్లం, మెజర్స్ అయితే కరెక్ట్గానే ఉంటాయి, ఓకేనా. ఇక్కడ చూపిస్తున్నాను కదా నేను, ఇది వచ్చేసి కార్నర్ ఉంది కదా, ఇక్కడ నుండి మనం షోల్డర్ లెంత్ అనేది తీసుకోవాలి, ఓకేనా. సో ఇక్కడ ఫైవ్ ఇంచెస్ తీసుకుంటున్నానండి నేను. ఈ ఫైవ్ ఇంచెస్కి మార్జిన్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనం టూ ఇంచెస్ వచ్చేసి నెక్ విడ్త్ అనమాట, నెక్ కోసం డ్రా చేసుకోవడానికి టూ ఇంచెస్ తీసుకుంటున్నాను. ఇక్కడ షోల్డర్ లెంత్ వచ్చేసి త్రీ ఇంచెస్ అనమాట, ఓకేనా. సో మనం ఇక్కడ ఫ్రంట్ వస్తుంది, ఈ పార్ట్ మొత్తం ఫ్రంట్ పార్ట్ అనమాట, ఓకే. ఇక్కడ నేను మీకు గుర్తుండడం కోసం ఎఫ్ అని రాస్తున్నాను, ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అనమాట. సో బ్యాక్ సైడ్ వచ్చేసి దీని వెనకాల కిందికి ఉంటుంది, ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ అనమాట, ఓకేనా. సో మనకి ఫ్రంట్ పార్ట్లోనే ప్రతి పార్ట్ని మనం మార్జిన్ చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ ఫ్రంట్ నెక్ వచ్చేసి మరీ ఎక్కువ తీసుకోవద్దండి, జస్ట్ ఒక మినిమం ఒక ఫైవ్ టు సిక్స్ ఇంచెస్ అలా ఉంటే సరిపోతుంది, మరీ ఎక్కువ తీసుకోవద్దు, ఓకే. సో ఇక్కడ టూ ఇంచెస్కి నేను పైన ఎలా అయితే మెజర్ తీసుకున్నానో కింది కూడా సేమ్ టూ ఇంచెస్ మెజర్ తీసుకొని ఇలా బాక్స్ షేప్ వేస్తున్నానండి. సో ఇందులో మనం రౌండ్ షేప్ అనేది తీయాలి. సో మీకు కరెక్ట్ మెజర్ రావాలి అంటే ఈ మూల దగ్గర నుండి ఇలాగా ఒక హాఫ్ ఇంచ్కి మెజర్ అనేది డ్రా చేయండి, ఓకే. తర్వాత ఈ సైడ్కి అలాగే ఆ సైడ్కి కూడా వన్ ఇంచ్ మెజర్ తీసుకొని ఈ త్రీ డాట్స్ని కూడా కలుపుకుంటూ రండి, ఓకే. మీకు రౌండ్ షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది, ఓకే. సో ఇలాగా చిన్న చిన్న డాట్స్ పెట్టుకోండి ఫస్ట్, తర్వాత ఒకేసారి ఇలాగ రౌండ్ షేప్ అనేది చేశారంటే బిగినర్స్కి ఈజీగా ఉంటుంది, ఓకేనా. ఇందులో మిస్టేక్స్ ఎన్ని మిస్టేక్స్ చేస్తారు అనేది కూడా నేను క్లాస్ చేస్తాను, ఓకేనా. Don't skip అండి, కంటిన్యూగా చూస్తేనే మీకు అర్థమవుతుంది, మధ్యలో నుండి స్కిప్ చేయకండి, ఓకే. సో ఇలాగా వన్ వన్ ఇంచ్ అలాగే మధ్యలో వచ్చేసి హాఫ్ ఇంచ్ అనేసి నేను మెజర్ రాస్తున్నాను, సో చూసుకోండి, ఓకేనా.
తర్వాత వచ్చేసి మనం ఇది కంప్లీట్ అయింది కదా నెక్ పార్ట్ వచ్చేసి. ఇక్కడ మనం షోల్డర్ లెంత్ వచ్చేసి టూ ఇంచెస్ తీసుకున్నామండి. అలాగే సారీ నెక్ విడ్త్ వచ్చేసి టూ ఇంచెస్ తీసుకున్నాము, షోల్డర్ లెంత్ వచ్చేసి త్రీ ఇంచెస్ తీసుకున్నాము. ఓకేనా? ప్రతి దానికి నేను మెజర్ అనేది రాస్తున్నాను, చెక్ చేయండి. తర్వాత వచ్చేసి మనం ఆర్మ్ రౌండ్ అనేది తీసుకోవాలి. ఎవరికైనా కూడా మినిమం సిక్స్ ఇంచెస్ అయితే పర్ఫెక్ట్ అనమాట. ఓకేనా? సిక్స్ ఇంచెస్కి మనం ఆర్మ్ రౌండ్ అనేది తీసుకున్నాం అనుకోండి, కరెక్ట్గా వస్తుంది. సో ఇలాగా బాక్స్ షేప్ అనేది వేసుకోండి. ఓకే, సో ఇలాగ బాక్స్ షేప్ వేసుకున్న తర్వాత మనం ఈ మధ్యలో నుండి మనము మనకి ఆర్మ్ రౌండ్ అనేది రావాలి కదా, సో రౌండ్ షేప్ అనేది తిరగాలి కాబట్టి ఇందులో మనము ఈ మూల దగ్గర నుండి వన్ ఇంచ్ ఒకటి, అలాగే వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఒకటి ఇలాగ మెజర్ అనేది తీసుకోవాలి. మీరు ఈ ఆర్మ్ రౌండ్స్కి చాలా మిస్టేక్స్ చేస్తుంటారండి బిస్టే బిగినర్స్ వచ్చేసి. సో అలాంటి మిస్టేక్స్ చేయకుండా ఉండడం కోసం నేను దీన్ని పర్ఫెక్ట్గా మెజర్ చూపిస్తున్నాను. ఇక్కడ మీరు త్రీ అండ్ హాఫ్కి ఒక మెజర్ పెట్టుకోండి, అలాగే త్రీ ఇంచెస్కి ఒక మెజర్ అనేది పెట్టేసేయండి. ఓకేనా? సో యాజ్ it is ఈ సైడ్ కూడా అలానే పెట్టేసుకోండి. త్రీ అండ్ హాఫ్కి ఒకటి, త్రీ ఇంచెస్కి ఒకటి. ఓకేనా? మనం మిడిల్ పార్ట్ వచ్చేసి వన్ వన్ అండ్ హాఫ్ తీసుకున్నాం కదా, ఈ మెజర్స్కి ఇలాగా మీరు రౌండ్ షేప్ అనేది తీయాలి. ఓకేనా? ఫస్ట్ వచ్చిన దానికి ఫస్ట్ మార్జిన్ తీసుకోండి, సెకండ్ వచ్చిన దానికి సెకండ్ మార్జిన్ అనేది తీసుకోండి. ఓకే, మీరు పేపర్ని మీకు వీలుగా టర్న్ చేసుకోండి. ఇప్పుడు ఇలాగా చిన్నగా డాట్స్ లాగా పెట్టేసుకొని దానిపైన మీరు థిక్ లైన్ అనేది వేసుకోండి. ఓకేనా? మీరు ఊరికనే ఇలాగ మార్జిన్ చేస్తే ఈ ఆర్మ్ రౌండ్ అనేది కరెక్ట్గా రాదండి. చాలా ప్రాక్టీస్ చేయాలి ఆర్మ్ రౌండ్స్ కోసం అయితే. మీకు రౌండ్ షేప్ తిరిగేంత వరకు ఎన్ని పేపర్స్ అయినా పర్లేదు, ప్రాక్టీస్ అనేది చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఇలాగ టూ ఆర్మ్ రౌండ్స్ అనేవి one one and half complete అయ్యాయి కదా. ఇప్పుడు వచ్చేసి నేను ఇక్కడ మెజర్స్ రాస్తున్నానండి. ఇది వచ్చేసి వన్ ఇంచ్, ఇక్కడ వచ్చేసి వన్ అండ్ హాఫ్ అనమాట. ఎప్పుడు కూడా మూల దగ్గర నుండి మనం తీసుకోవాలి వన్ అండ్ హాఫ్కి. తర్వాత ఈ సైడ్ వచ్చేసి త్రీ, అలాగే త్రీ అండ్ హాఫ్. ఓకేనా? సో యాజ్ it is అటు కూడా సేమ్ అంతే వేసేయండి, త్రీ త్రీ అండ్ హాఫ్. మీరు ఇలాగ మెజర్ తీసుకొని మీరు డ్రా చేస్తే కరెక్ట్గా వస్తుందన్నమాట. ఓకేనా? సో ఇలాగ వేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇది ఇప్పుడు ఇక్కడ వచ్చేసి మనం సిక్స్ ఇంచెస్కి మెజర్ తీసుకున్నాం కదా ఆర్మ్ రౌండ్ కోసం, సో ఆ మెజర్ అనమాట. సో ఇలా కంప్లీట్ అయిన తర్వాత మనకిప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్ దగ్గర వన్ ఇంచ్ ఎందుకు తీసుకుంటాము అనేది డౌట్ వస్తుంది కదా. సో ఇక్కడ కింది నుండి మనం వన్ ఇంచ్ తీసుకుంటే ఇక్కడ క్రాస్ బెల్ట్ అనేది మనము తీసుకోవాల్సి ఉంటుంది. సో ఎందుకు అంటే నేను తర్వాత చెప్తాను. ఇక్కడ నేను త్రీ అండ్ హాఫ్కి మార్జిన్ చేసుకుంటున్నాను క్రాస్ బెల్ట్ కోసం. సో ఇక్కడ త్రీ అండ్ హాఫ్ తీసుకున్న తర్వాత ఇక్కడ షోల్డర్ మిడిల్ నుండి స్ట్రైట్గా ఒక లైన్ టూ అండ్ హాఫ్కి తీసుకోండి. ఓకే, తర్వాత చివరికి వచ్చేసరికి త్రీ ఇంచెస్ తీసుకోండి.
ఇది వచ్చేసి క్రాస్ బెల్ట్ మెజర్ అనమాట. సో చివరికైనా పెట్టచ్చు, నో ప్రాబ్లం, ఓకేనా. సో ఈ మూడు డాట్స్ని కూడా ఈక్వల్గా ఇలా క్రాస్గా చేస్తూ మీరు షేప్ అనేది తీయండి, ఓకేనా. సో షేప్ బెల్ట్ అంటారు, క్రాస్ బెల్ట్ అంటారు, ఏదైనా అనొచ్చు, ఓకేనా. సో ఇలాగా డౌన్ చేసేయండి, తర్వాత పైన కనేసేయండి, ఓకేనా. సో ఇలాగా థిక్ లైన్ చేసేసుకున్నారనుకోండి కరెక్ట్గా వస్తుంది. ఏదైనా కూడా మీరు ఎంత ప్రాక్టీస్ అనేది చేస్తే అంత పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. స్టార్టింగ్లో నేను కూడా ఏం చూడంగానే ఇలాగ నేర్చేసుకోలేదండి, కుర్తా ప్రాక్టీస్ చేస్తా పోతేనే ఈరోజు ఇంకొకరికి చెప్పేంత స్టేజ్కి వచ్చాను. ప్లీజ్ అర్థం చేసుకోండి. సో ఇక్కడ వచ్చేసి నేను త్రీ అండ్ హాఫ్కి మెజర్ తీసుకున్నాను కదా, ఆ మెజర్ అనేది రాస్తున్నాను. అలాగే మధ్యలో వచ్చేసి టూ అండ్ హాఫ్ అనమాట. సో చివర వచ్చేసి త్రీ ఇంచెస్, ఓకేనా. మెజర్స్ అన్నీ కరెక్ట్గా పెట్టేసుకోండి, పర్ఫెక్ట్గా వస్తుంది, ఓకే. సో ఇక్కడ రౌండ్ షేప్ అనేది కంప్లీట్ అయింది కదా, ఆర్మ్ రౌండ్. సో ఇక్కడ వన్ ఇంచ్ ఎందుకు తీసుకుంటున్నాను అనేది మీకు ఇప్పుడు క్లారిటీగా చెప్తాను. ఇక్కడ మనకి ప్రతి దానికి కూడా జాయింట్స్ వెళ్ళిపోతాయి కదా, ఈ జాయింట్స్ కోసం మనకి వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా అవసరం అవుతుంది. సో అందుకని చెప్పేసి ఎక్స్ట్రా వన్ ఇంచ్ తీసుకుంటారు. ఇక్కడ షోల్డర్ దగ్గర ఇక్కడ రఫ్ చేయండి, ఎందుకంటే మనం ఇలా పేపర్ టర్న్ చేసినప్పుడు మనకి అదే ఫోల్డింగ్ అనేది ఇక్కడ వస్తుంది కదా, ఆ ఫోల్డింగ్కి మాత్రమే మనము నెక్ అనేది బ్యాక్ నెక్ రౌండ్ తీసుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ మనం ఫ్రంట్ టూ ఇంచెస్ తీసుకున్నాం కదా, as it is back side కూడా టూ ఇంచెసే తీసుకోవచ్చు. ఇక్కడ బ్యాక్ లెంత్ ఏంటంటే మనకి డీప్ అనేది వస్తుందన్నమాట నెక్. సో మనకి కప్ అనేది minimum three to four inches అలా మినిమం ఉంటుంది. సో దాన్ని బేస్ చేసుకొనైనా మనం ఎక్కడి వరకైనా పెట్టుకోవచ్చు, నో ప్రాబ్లం. మనం డే మెయిన్ మెజర్స్ తీసుకునేప్పుడు మాత్రం పర్ఫెక్ట్గా మెజర్ తీసుకోవాలి. ఇక్కడ నేను టూ అండ్ హాఫ్కి లెంత్ మార్జిన్ చేశానండి.
నెక్ అనేది బ్రాడ్గా కావాలి అనుకుంటే ఈ మెజర్
టూ అండ్ హాఫ్ తీసుకోవాలి, లేదు తక్కువ కావాలి అనుకుంటే టూ ఇంచెస్ తీసుకోవాలి, అది మన ఇష్టం, ఓకేనా. సో ఇలాగ బాక్స్ షేప్ వేసేసుకొని యాజ్ it is ఇందాక చెప్పాను కదా నేను హాఫ్ ఇంచ్ అలాగే వన్ వన్ ఇంచ్ అని. సో అదే మాదిరిగా మీరు మార్జిన్ అనేది చేసుకోండి, ఓకే. సో ఇలా కంప్లీట్ చేసుకున్న తర్వాత మనకి బ్యాక్ సైడ్ మనకి ఎక్కడ కూడా ఏ పార్ట్స్ అనేవి కటింగ్ రావండి, ఓన్లీ బ్యాక్ పార్ట్కి నెక్ మాత్రమే డ్రా చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇది కంప్లీట్ ఇంక అనమాట. సో మనం ఇక ఫోల్డ్ చేసేసి కటింగ్ చేసేసుకోవచ్చు ఈజీగా. సో మనకి పర్ఫెక్ట్గా వచ్చింది అనుకుంటేనే మీరు మార్జిన్ చేసడం చేయడం ఆపేసి క్లాత్ పైన ప్రాక్టీస్ అనేది చేయండి. ఓకేనా? సో ఇక్కడ నేను కట్ చేసేప్పుడు ఈ పైన పేపర్ ఉంది కదండి, ఈ పైన పేపర్ని పైన పట్టేసుకొని నేను కట్ చేస్తున్నాను. ఫస్ట్ ఫ్రంట్ నెక్ అనేది ఇలాగ కత్తెరని పెద్దగా అనేసేయండి. అన్న తర్వాతనే మీరు రౌండ్ షేప్ అనేది ఇలాగ నీట్గా కట్ చేయాల్సి ఉంటుంది. దగ్గరగా పెట్టుకొని చిన్న చిన్నగా ఇలా నేను చూపిస్తున్న విధంగా కట్ చేశారనుకోండి, క్లాత్ మొత్తం కూడా కట్ కట్గా వస్తుంది అన్నట్లు, కట్ అయిపోతా వస్తుంది. సో అలాంటి మిస్టేక్ చేయొద్దు. ఎప్పుడు కూడా రౌండ్ షేప్స్ తీసేప్పుడు కత్తెరని ఎంత పెద్దగా అంటే అంత నీట్గా రౌండ్ షేప్ అనేది వస్తుంది. ఓకేనా? మీరు కట్ చేసే విధానంలోనే ఉంటుంది. సో ఇలాగా టోటల్గా నెక్ అనేది ఫ్రంట్ తీసిన తర్వాత పేపర్ని క్రాస్గా చేసి బ్యాక్ నెక్ అనేది తీయాల్సి ఉంటుంది. ఓకే, ఇప్పుడు మనము ఇక్కడ రెండు కూడా మనకి మార్జిన్స్ అనేవి ఉన్నాయి. ఫస్ట్ మనం మార్జిన్ వస్తుంది కదా, ఆ టిక్ మార్క్ చేసిన మార్జిన్ని మాత్రమే ఫస్ట్ కట్ చేయాలి. ఓకేనా? ఇవి ఫోర్ ఒకటేసారి పేపర్ మొత్తం కూడా కట్ చేయాల్సి ఉంటుంది. ఫోర్ లేయర్స్ వస్తాయి కదా, ఫోర్ లేయర్స్ కూడా ఇలాగా ఒకేసారి కటింగ్ అనేది వస్తుంది. సో ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ అనమాట. మనం వన్ అండ్ హాఫ్ తీసుకున్న లెంత్ బ్యాక్ పార్ట్ అనమాట. సో ఫ్రంట్ పార్ట్ వచ్చేసరికి లోతు తీసుకోవాల్సి ఉంటుంది, నేను మళ్ళీ చెప్తాను. ఇప్పుడైతే మనం ఇలాగ ఓపెన్ చేయాల్సి ఉంటుంది కాబట్టి నేను ఇక్కడ ఇలా కటింగ్ అనేది చేయాలి. ఇలా కట్ చేసినప్పుడే మనకి ఒకవేళ పేపర్ ఇలాగ బయటికి తీసినా కూడా మనకి అక్కడ గుర్తు అనేది ఉంటుంది. ఓకేనా? ఆరో మార్క్స్ లాగా మళ్ళీ ఫోల్డింగ్ చేసినా అక్కడ నుండే ఫోల్డింగ్ పెట్టుకోవచ్చు. ఓకే, సో ఇక్కడ ఫ్రంట్ పార్ట్ వచ్చేసి మనం ఇక్కడ లోత్ అనేది తీయాలండి. వన్ ఇంచ్ తీసుకున్నాం కదా, ఈ వన్ ఇంచ్కి మనం ఇలాగా టూ పేపర్స్ అంటే టూ లేయర్స్ ఓపెన్ చేసుకొని మాత్రమే ఇలా కటింగ్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. ఫోర్ లేయర్స్ని కట్ చేయొద్దు ఎప్పుడు కూడా. ఓకేనా? ఫ్రంట్ ఓన్లీ డీప్, పైన రెండు మాత్రమే వస్తాయి. సో ఇక్కడ మళ్ళీ యాజ్ it is మనం మూలలు ఎక్కడైతే కట్ చేసుకున్నామో అక్కడ వరకు ఫోల్డింగ్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు క్రాస్ బెల్ట్ కట్ చేస్తున్నాం కదా, ఇది కూడా పైన లేయర్ మాత్రమే పైన పట్టేసుకోండి, అది మాత్రమే మీరు కట్ చేయండి. ఓకేనా? ఒకవేళ డైరెక్ట్గా కట్ చేశారనుకోండి బ్యాక్ పార్ట్ కూడా కట్ అయిపోతుంది. ఓకే, సో ఇక్కడ ఓపెన్ చేసేసుకోండి. ఫ్రంట్ ఈ క్రాస్ బెల్ట్లో ఇలాగ ప్యాక్ వస్తుంది కదా, తర్వాత ఇక్కడ నెక్ దగ్గర కూడా ఓపెన్ చేసుకోండి. బ్యాక్ ఎప్పుడు కూడా ఓపెన్ చేయొద్దండి. మీకు బ్యాక్ సైడ్ ఉక్కు పట్టి కాజా పట్టి అంటే ఉక్సులు బ్యాక్ సైడ్ కావాలి అనుకుంటేనే బ్యాక్ పార్ట్ ఓపెన్ చేయాలి, ఎప్పుడు కూడా బ్యాక్ ఓపెన్ చేయొద్దు. ఓకేనా? సో ఇక్కడ మొత్తం కటింగ్ అయిపోయింది కదా, ఇప్పుడు ఒకసారి ఓపెన్ చేసి చూద్దాము. సో ఇదన్నమాట బ్యాక్ పార్ట్ వచ్చేసి ఇలా ఉంటుంది. సో దీన్ని మనం ఈక్వల్గా ఫ్రంట్ పార్ట్ ఇలాగా ఫోల్డ్ చేయాలన్నమాట. మనం ఎక్కడైతే ఈ మూలలు కట్ చేసుకున్నామో అక్కడ వరకు ఇలాగ యాజ్ it is రెండు కూడా ఈక్వల్గా వచ్చేట్టు ఫోల్డింగ్ అనేది పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా రౌండ్ షేప్ ఎలా వచ్చిందో ఫ్రంట్. అలాగే కింద వచ్చేసి మనకి క్రాస్ బెల్ట్ ఇలా బ్లౌజ్ షేప్ అనేది వస్తుంది. సైడ్కి వచ్చేసి మనకి ఇక్కడ ఆమ్ రౌండ్ దగ్గర తీసిన క్లాత్ దేనికి సారీ పేపర్ ఎలా యూస్ చేయాలి, ఏ పార్ట్ ఎక్కడ తీయాలి అనేది చిన్న హింట్ అనమాట. ఓకేనా? యాజ్ it is మీరు బ్లౌజ్ ఇలా కట్ చేసినా కూడా ఈ measures same as it is మీరు బ్లౌజ్కి కట్ చేసినట్టుగానే ఉంటాయి. సో ఇక్కడ మనకు నెక్ కట్ చేసేప్పుడు మిగిలిన ఈ పేపర్ అనమాట. ఓకేనా? ఇందులో వచ్చేసి మనము నడుం బెల్ట్ అయినా తీసుకోవచ్చు, నెక్ బెల్ట్ అయినా తీసుకోవచ్చు, అది మన ఇష్టం. ఇక్కడ ఆమ్ రౌండ్ దగ్గర తీసిన పేపర్ వచ్చేసి ఉక్కు పట్టి కాజా పట్టికి యూజ్ అవుతుందన్నమాట. So two and half inch ఇలా ఫోల్డ్ చేసేసుకొని టోటల్గా ఇలా కట్ చేసుకోవాల్సి ఉంటుంది. మనకి ఉక్కు పట్టి కాజా పట్టి ఎంత అవసరం అనుకుంటే అంత కట్ చేసుకోవాలి. ఇలా మిడిల్ నుండి ఫోల్డ్ చేసి కట్ చేశారనుకోండి మనకి టూ అనేవి వచ్చేస్తాయి. సో ఇంకో పేపర్ మిగులుతుంది కదా, సో రెండు వస్తాయి కదా మనకి ఆమ్ రౌండ్ దగ్గర కట్ చేసేప్పుడు. ఇది వచ్చేసి ఇలా క్రాస్గా కట్ చేయండి. క్రాస్గా కట్ చేసి ఒక వన్ ఇంచ్ మెజర్ డ్రా చేసేసుకొని ఇందులో ఎన్ని నెక్ బెల్ట్లు వస్తే అన్ని నెక్ బెల్ట్లు అనేవి మనకి యూజ్ అవుతాయి అన్నమాట. ఏ పార్ట్ కూడా చిన్న పీస్ కూడా మనకి వేస్ట్గా పోదన్నమాట. ప్రతీది కూడా చిన్న ముక్క కూడా మనకి యూజ్ అవుతుంది. ఏ క్లాత్ని కూడా బ్లౌజ్ కంప్లీట్ అయ్యేంత వరకు కూడా మనం ఏ పార్ట్ని కూడా పడేయడానికి వీల్లేదన్నమాట. ఓకేనా? సో ఇలాగా నెక్ బెల్ట్ మొత్తం కూడా మీకు ఎన్ని అవసరం అనుకుంటే అన్ని ఇలా కట్ చేసుకొని పెట్టుకోండి. ఓకే, సో ఇలాగ వన్ పీస్ అయితే నేను కట్ చేశాను. ప్రతిదీ కూడా ప్రాక్టీస్ చేయాలండి, లేదంటే కష్టం ఇంకా. ఓకేనా? సో టోటల్గా బ్లౌజ్ కటింగ్ వచ్చేసి ఇదన్నమాట. Thanks for watching.